మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో నేను న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ని చదవడం జరిగింది. ఆ ఆర్టికల్లో ముఖ్యమైనటువంటి మరియు కఠినమైనటువంటి పదాల కింద నేను గీత గీసి మీకు తెలియజేయడం జరిగింది. మరి ఆ కఠిన పదాల్ని ఒక నోట్బుక్లో సపరేట్గా రాసుకొని ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను మిత్రులారా. మరి ఈ వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మిత్రులారా, మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలి. మిత్రులారా, ఎవరైనా ఆన్లైన్ క్లాస్ కోసం మీరు సంప్రదించాలని నన్ను అనుకుంటే మీరు ఈ క్రింద ఇచ్చినటువంటి ఫోన్ నంబర్కు మీరు 500 రూపీస్ మనీ పే చేసి వారంలో 4 లేదా 5 రోజుల పాటు మీరు ఆన్లైన్ క్లాస్ నెల రోజులకు గాను ఆన్లైన్ క్లాస్ మీరు వినొచ్చు మిత్రులారా. ఈ తెలుగు బేసిక్ కోర్సులో ఏముంటుందంటే వర్ణమాల, గుణింతపు గుర్తులు, గుణింతాలు, సరళ పదాలు, సరళ పదాలు, సరళ వాక్యాలు, 2, 3, 4, 5 అక్షరాలకు సంబంధించినటువంటి పదాల వివరణ, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాలు, వీటితో కూడినటువంటి అంటే ఈ పదాలతో కూడినటువంటి వాక్యాలను ఏ విధంగా రాయాలి, తప్పులు లేకుండా ఏ విధంగా రాయాలి అనేటువంటిది మీకు ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని శ్లోకాలను, హనుమాన్ చాలీసా వంటి కొన్ని విషయాలను కూడా మీకు నేర్పించబడుతుంది మిత్రులారా. మీరు ఆన్లైన్ క్లాస్లో జాయిన్ కావాలనుకుంటే క్రింద ఇచ్చినటువంటి ఈ నంబర్లకు మీరు ఫోన్ చేసి లేదా వాట్సాప్ కాల్ ద్వారా లేదా మెసేజ్ ద్వారా మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ మీరు న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఒక ఆర్టికల్ని చూస్తున్నారు. మరి ఈ ఆర్టికల్ని నేను చదువుతాను, శ్రద్ధగా వినండి. ఇందులో ఉన్నటువంటి కఠిన పదాన్ని మనం గుర్తిద్దాం. గుర్తించిన తర్వాత కఠిన పదాల్ని ఒక నోట్బుక్లో రాసుకుందాం. అది ఎలానో మీకు చూపెడతాను. ముందుగా నేను చదువుతాను, శ్రద్ధగా వినండి. తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్ అన్నారు గురజాడ. అలాగని ఏదంటే అది, ఎంతంటే అంత తినేస్తే సరిపోదు. దానికి ఓ లెక్కుంది. ఏం తినాలో ఎంత తినాలో ఆ లెక్క తప్పిందంటే ప్రమాదమేనంటున్నారు పోషకాహార నిపుణులు. మరింతకు ఆ లెక్క ప్రకారం తింటున్నామా? చూడండి, ఇందులో కఠిన పదాలని కొన్నిటిని గుర్తిద్దాం. ఇక్కడ చూడండి, ప్రమాదమేనంటున్నారు. తర్వాత పోషకాహార నిపుణులు, ఇది కఠిన పదం అనుకుందాం, అండర్లైన్ చేయడం జరిగింది. ఈ పదాలు మనం సపరేట్గా తర్వాత రాసుకుందాం. ముందుగా ఆర్టికల్ని చదువుతాం. చదివిన తర్వాత కఠిన పదాలను గుర్తిస్తాం. గుర్తించిన తర్వాత నోట్బుక్లో సపరేట్గా రాసుకొని ప్రాక్టీస్ చేస్తే తప్పులు లేకుండా మనం చదవగలుగుతాం, తర్వాత రాయగలుగుతాం మిత్రులారా. నెక్స్ట్ చూడండి, రోజుకు ఎంత తినాలంటే వివిధ వయసుల్లో తీసుకునే ఆహారం మొత్తంలో మార్పులు ఉన్నప్పటికీ తల్లి కడుపులో పడ్డప్పటి నుంచి వయసు పైబడేదాకా సమతులాహారం తీసుకోవాల్సిందే. శారీరకంగా, మానసికంగా ఎదుగుదలకే కాకుండా పెద్దయ్యాక అనేక జీవనశైలి వ్యాధులు రాకుండా కూడా ఈ సమతులాహారం కాపాడుతుంది. రోజుకు 2000 కిలో క్యాలరీల సమతులాహారం తీసుకోవడం ఓ మోస్తరు శారీరక శ్రమ ఉన్న పెద్దవారికి ఆరోగ్యకరం అనేది నిపుణుల మాట. చూద్దాం, ఇందులో కఠిన పదాలను గుర్తిద్దాం. ఆహారం అనుకోండి, మార్పులు, తర్వాత సమతులాహారం, తర్వాత జీవనశైలి వ్యాధులు, తర్వాత మోస్తరు, మోస్తరు ఆరోగ్యకరం. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఏం తినాలంటే ఏదో ఒక్క పదార్థంలోనే మొత్తంగా ఈ సమతులాహారం లభించదు. కాబట్టి వివిధ రకాలైన పదార్థాలను జాగ్రత్తగా ఎంచుకొని ఆహారం సమతులమయ్యేలా చూసుకోవాలి. పళ్ళెంలో సగం వంతు కూరగాయలు, పండ్లతో నిండాలి. మిగిలిన సగంలో తృణధాన్యాలు, బియ్యం, గోధుమల్లాంటివి, చిరుధాన్యాలు, రాగులు, సజ్జలు, కొర్రల్లాంటివి, పప్పు దినుసులు, కంది, పెసర లాంటివి, మాంసాహారం, గుడ్లు, నూనె గింజలు, ఎండు పప్పులు, బాదం, జీడిపప్పు లాంటివి, పాలు, పెరుగు లాంటివి ఉండాలి. ఇలాంటి పౌష్టికాహారం తీసుకోవటం ద్వారా శరీరానికి అవసరమైన స్థూల పోషకాలే పిండి పదార్థాలు, మాంసకృత్తులు, క్రొవ్వులు కాదు. సూక్ష్మ పోషకాలు, విటమిన్లు, ఖనిజ లవణాలు అందుతాయి. ఇందులో కఠిన పదాలను గుర్తిద్దాం. పదార్థంలోనే, పదార్థంలోనే. చూడండి, నెక్స్ట్ తృణధాన్యాలు, తృణధాన్యాలు, చిరుధాన్యాలు, మాంసాహారం, పౌష్టికాహారం, పౌష్టికాహారం, స్థూల పోషకాలే. తర్వాత సూక్ష్మ పోషకాలు, నెక్స్ట్ చివరిది చూద్దాం. మరి తింటున్నామా? కానీ మన దేశంలో చాలామంది సూక్ష్మ పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. సూక్ష్మ పోషకాలను అందించే ముడి ధాన్యాలు, పప్పు దినుసులు, తాజాగా తయారైన ఆహార పదార్థాలను కాకుండా శుద్ధి చేసిన రిఫైన్డ్ తృణధాన్యాలను ఎక్కువగా తీసుకోవటమే ఇందుకు కారణం. మనకు రోజువారీ అవసరమైన శక్తిలో 50%కి మించి తృణధాన్యాల నుంచి గ్రహించకూడదు. మిగిలినదంతా మాంసకృత్తులు, ఇతర పోషకాల నుంచి రావాలి. కానీ జాతీయ పోషకాహార సంస్థ NIN అధ్యయనం ప్రకారం రోజువారీ శారీరక శక్తి కోసం మన దేశంలో తృణధాన్యాలపై 50 నుంచి 70% ఆధారపడుతున్నారు. పప్పు దినుసులు, మాంసం, పాల పదార్థాలు 14% తీసుకోవాల్సి ఉండగా కేవలం 6 నుండి 9% మాత్రమే తీసుకుంటున్నారు. సూక్ష్మ పోషకాల వినియోగంలో జనాభాలో ఆర్థికంగా కింది స్థాయిలోని 20% మందితో పోలిస్తే పై స్థాయిలోని 20% మంది చాలా మెరుగ్గా ఉన్నారు. ఇద్దరి మధ్య అంతరం చాలా ఉంది. అదే తృణధాన్యాల విషయానికొచ్చేసరికి మాత్రం ఈ రెండు వర్గాల మధ్య అంతరం స్వల్పమే. కారణం ప్రభుత్వాలు పేదలకు నెల నెలా ఉచితంగా ఆహార ధాన్యాలు అందజేస్తుండడమే. ఇందులో కఠిన పదాల్ని గుర్తిద్దాం. సూక్ష్మ పోషకాహార, సూక్ష్మ పోషకాహార, పప్పు దినుసులు, పప్పు దినుసులు, శుద్ధి చేసిన, శుద్ధి చేసిన, తర్వాత అధ్యయనం, అధ్యయనం, తర్వాత చూద్దాం పాల పదార్థాలు, పాల పదార్థాలు. నెక్స్ట్ చూడండి స్వల్పమే, ప్రభుత్వాలు, ఆహార ధాన్యాలు. ఓకే మిత్రులారా, ఇప్పుడు మనం అండర్లైన్ చేసినటువంటి పదాలను ఒక నోట్బుక్లో రాసుకుందాం. వాటిని ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో నేను చెప్తాను. చూడండి మిత్రులారా, న్యూస్ పేపర్లో మనం ఏవైతే మనం అండర్లైన్ చేయడం జరిగిందో ఆ అండర్లైన్ చేసినటువంటి పదాలు మొత్తం నేను ఒక దగ్గర రాసుకున్నాను. ఈ విధంగా మనము అండర్లైన్ చేసినటువంటి పదాలను ఒక దగ్గర రాసుకొని వీటిని పదే పదే చదవడం చేసినట్లయితే మనం తప్పులు లేకుండా నెక్స్ట్ టైం మనం రాయగలుగుతాం. అదేవిధంగా ఈ పదాలను మీరు డిక్టేట్ చేసుకొని కూడా ప్రాక్టీస్ చేయండి. నేను ఒక్కొక్క పదాన్ని ఒకేసారి రాయడం జరిగింది. మీరు ప్రాక్టీస్ కోసం మీరు ఒక పదాన్ని 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, అది మీ ఇష్టం, మీ ఓపికను బట్టి ఎన్నిసార్లైనా రాసి ప్రాక్టీస్ చేయండి మిత్రులారా. ఇక్కడ ఉన్నటువంటి పదాలన్నింటినీ కూడా చదువుతాను, మీరు కూడా రిపీట్ చేయండి. ప్రమాదమేనంటున్నారు, ప్రమాదమేనంటున్నారు. పోషకాహార నిపుణులు, పోషకాహార నిపుణులు. ఆహారం, ఆహారం. మార్పులు, మార్పులు. సమతులాహారం, సమతులాహారం. జీవనశైలి, జీవనశైలి. వ్యాధులు, వ్యాధులు. మోస్తరు, మోస్తరు. ఆరోగ్యకరం, ఆరోగ్యకరం. పదార్థంలోనే, పదార్థంలోనే. తృణధాన్యాలు, తృణధాన్యాలు. ఇక్కడ చూడండి, తృణధాన్యాలు, చిరుధాన్యాలు, చిరుధాన్యాలు. మాంసాహారం, మాంసాహారం. పౌష్టికాహారం, పౌష్టికాహారం. స్థూల పోషకాలే, స్థూల పోషకాలే. సూక్ష్మ పోషకాలు, సూక్ష్మ పోషకాలు. చూడండి ఇక్కడ, పప్పు దినుసులు, పప్పు దినుసులు. శుద్ధి చేసిన, శుద్ధి చేసిన. అధ్యయనం, అధ్యయనం. పాల పదార్థాలు, పాల పదార్థాలు. స్వల్పమే, స్వల్పమే. ప్రభుత్వాలు, ప్రభుత్వాలు. ఇవి మిత్రులారా, ముందుగా మనం అక్కడ పేపర్లో ఒక ఆర్టికల్ని చదవడం జరిగింది. అందులో ఉన్న కఠిన పదాల్ని మనం ఈ విధంగా సపరేట్గా అండర్లైన్ చేసుకొని ఈ విధంగా సపరేట్గా రాయడం జరిగింది. ఈ పదాల్ని మీరు మీ ఓపికతో ఒక్కొక్క పదాన్ని మూడు నాలుగు సార్లు రాసి ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీరు తప్పులు లేకుండా రాయగలుగుతారు, చదవగలుగుతారు మిత్రులారా. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. మరి రోజు ఇక్కడ మాత్రం నేను 22 పదాలు మాత్రమే రాయడం జరిగింది. మరి రోజు ఇన్నే పదాలు అంటే మీ ఓపికను బట్టి ఓ 50 పదాలు, 100 పదాలు ఆ హార్డ్ వర్డ్స్ అండర్లైన్ చేసుకొని ఈ విధంగా రాసి చెక్ చేసుకోండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు తప్పులు లేకుండా రాయగలుగుతారు మిత్రులారా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.